హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎంబీఏ కంప్లీట్ చేశారు కదా!
యాహ్!
సో ఇప్పుడు ఈ మిసెస్ ఇండియాలో పార్టిసిపేట్ చేయాలి అని చెప్పేసి అసలు మీకు థాట్ వచ్చిన టైం ఎప్పుడు? అంటే ఎవరినో చూసారు, బట్ ఏ ఇయర్లో మొదలైంది అది?
ఆహ్, ట్వెంటీ వన్‌లో నేను పార్టిసిపేట్ చేయాల్సింది.
హ్మ్.
హ్మ్. It got postponed and all. మన్ నేను ట్వెంటీలో అప్లై చేశాను.
హ్మ్.
ట్వెంటీ వన్‌కి అప్లై చేశాను. ట్వెంటీ వన్‌లో నేను చేయాల్సింది ట్వెంటీకి అప్లై చేశాను. It got yeah!
Two thousand twenty వన్‌లో మీరు పార్టిసిపేట్ చేయాల్సింది టూ థౌసండ్ ట్వంటీలో అప్లై చేశారు.
Ex <chuckles> ఎగ్జాక్ట్‌లీ.
ఓకే. నేను ఉన్నాను కదా హెల్ప్ చేయడానికి.
<laughs> సో, ఆహ్, అది కాస్త పోస్ట్‌పోన్ అవుతూ ట్వెంటీ టూకి జరిగిందన్నమాట.
యాహ్! చెప్పండి.
Twenty two December, which is like almost twenty three.
Okay. Twenty నుంచి మీరు స్ట్రగుల్ చేస్తుంటే ట్వంటీ త్రీకి ఫైనల్ అయ్యారు.
ట్వెంటీ త్రీకి అయింది మొత్తానికి.
ఓకే.
Twenty two December thirteenth yeah!
హ్మ్.
Yeah! ఆ టైంలో. No, seventeenth.
Seventeenth.
Thirteen to seventeenth అక్కడ ఉన్నాము థాయిలాండ్‌లో.
హ్మ్.
So, seventeenth was our finale.
Bus finale.
<chuckles> హ్మ్.
ఆ మాట వింటుంటేనే ఒక రకమైన భయం వస్తది కదా!
<chuckles> యాహ్! చాలా.
బట్ వినడానికి భయపడుతుంటే మేము ఫేస్ చేసిన మీకేంటి ఎక్స్‌పీరియన్స్ అప్పుడు?
ఆ! Yeah! That was a roller coaster ride.
హ్మ్.
ఆహ్, చెప్పాలంటే. హ్మ్. చాలానే మిక్స్డ్ ఫీలింగ్స్, చాలా టెన్షన్. అసలు నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు, to be very frank.
<chuckles> Expect చేయకుండానే అంత దూరం వెళ్లారా?
నే <laughs> But I always wanted every moment, అమ్మా! నాకు అవసరమా ఇది, నేను ఎళ్ళిపోతాను వెనక్కి అని అనుకున్నాను.
హ్మ్.
మళ్ళీ నేను చెప్ నేను ఇందాకే అన్నాను కదా! When you push yourself at that last మొమెంట్‌లో మళ్ళీ మనం పుష్ చేసుకుంటే అప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేసే మీరు ఎక్సర్సైజ్ చేస్తారా రెగ్యులర్‌గా?
ఆ!
ఆ! చేసినప్పుడు ఆహ్, ట్రైనర్స్ గాని, మంచి ఎక్సర్సైజ్ కోచ్ ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్తారు. మీకు బాగా టైర్డ్ అయిపోయి ఇంక నా వల్ల కాదు అన్నప్పుడు ఎక్స్‌ట్రా పు ఎక్స్‌ట్రా ఎఫర్ట్ పెట్టి ఇంకొక త్రీ ఆహ్, రెప్స్ చేస్తారు చూడండి.
హ్మ్.
అక్కడే ఎక్కువ ఫ్యాట్ లాస్ అయితుంది. అక్కడే ఎక్కువ మజిల్ బిల్డ్ అవుతుంది. అక్కడే ఎక్కువ స్టామినా పెరుగుతుంది.
ఆ! వాళ్ళదేమైంది వాళ్ళంతే చెప్తారులే.
<laughs>
మనకుండాలిగా. బట్ ఓకే. అయినా కానీ సో మీరు అలానే చేసారా?
<laughs> So, the same way.
Okay.
It's just the same way.
<chuckles>
ఆహ్, then I push myself. No, no, no. ఇంత దూరం వచ్చి ఇప్పుడు ఇంత ఇంత లోకం చూసి దీనికి భయపడడం ఏంటి?
హ్మ్.
మే let it be. ఏదైనా కానీ. Will face it అనుకున్నా.
ఫేస్ it అనుకోని ఇప్పుడు ఇలా అందరికి బిజీ బిజీగా ఇంటర్వ్యూస్ ఇస్తున్నారు.
<chuckles> <laughs>
వన్స్ అంటే ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది? బేసిక్‌గా ఏంటి అంటే వన్స్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇన్‌లాస్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, ఎక్కువ రిస్క్ తీసుకుంటుంటే ఏంటంటే ఆఫ్‌కోర్స్ చాలా మంది ఇళ్లల్లో సపోర్ట్ చేస్తారు.
హుహు.
అలా చేయకపోతే నేను ఇక్కడ ఉండను, మీరు అక్కడ ఉండరు.
హుహు.
కానీ అసలు అక్కడికి వెళ్ళాలి అని మీరు ఫస్ట్ థాట్ వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళ సిట్యుయేషన్ ఏంటి?
నాకు థాట్ వచ్చి వచ్చి రాగానే అయితే నేను ఎవ్వరికీ చెప్పలేదు.
హ్మ్.
అప్లై చేశాను. తర్వాత కపుల్ ఆఫ్ రౌండ్స్ అయినాయి. ఆహ్ హుహు.
మీ హస్బెండ్ కూడా చెప్పలేదా? ఓహ్!
ఎవ్వరికీ చెప్పలేదు.
ఓకే.
కపుల్ ఆఫ్ రౌండ్స్ అయిన తర్వాత నేను సెలెక్ట్ అయ్యాను అన్న ఒక ఈమెయిల్ వచ్చిన తర్వాత Then I told him like ఆహ్, I got selected for ఆహ్, I become a finalist and I'm gonna go for finale అని. Then he was like, "Oh! అప్పుడు కదా! అప్పుడు చూద్దాంలే" అని అనుకున్నారు.
హ్మ్.
But ఆహ్, first he was excited. But then after ఆహ్, ఇది మనకి పోస్ట్‌పోన్ అవుతూ వస్తూ ఉన్నది కదా! ఆ టైంలో కోవిడ్ వల్ల. Then slowly ఆహ్, things started shading away. ఆహ్, లైక్ ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తూ ఉంది. అవసరమా ఇప్పుడు ఎళ్ళటం? Is it really required? You need to concentrate on your career, all these things. Then then I felt like I should not even tell to anyone else. ఇదొక్కటే చెప్పి తప్పు చేశా. ఇంకొకరికి ఎవరికి అప్పుడే చెప్పొద్దు. Let me let me do it later అని వెళ్ళే ఒక త్రీ, ఫోర్ డేస్ ముందు చెప్పాను ఇంకా.
ఒకసారి చెప్పి తప్పు చేశాను. సో, ఇంకొద్దు అనుకున్నారు.
<laughs>
కొన్ని కొన్ని సార్లు డిసప్పాయింట్‌మెంట్స్ కొంచెం గట్టిగానే ఎదురవుతాయి కదా!
యాహ్! చాలా.
Okay.
And you know when hmm, very close people మీకు అలాగా చెప్తున్నప్పుడు you will be in a fix whether I should do or not, whether I should go ahead or not అని. డెఫినిట్‌గా ఫ్యామిలీ కమ్స్ ఫస్ట్ కదా! Any time. సో, ఆలోచిస్తాం. <laughs> బట్ then నేను ఎంత ఆలోచిస్తానో అంత నాకిష్టమైనది చేస్తాను.
<chuckles> కానీ వన్స్ ఇలాంటి వాటికి వెళ్ళాలి అంటే ఇవన్నీ గూడా ప్యాషన్ ఒకటే ఉంటే సరిపోదు.
<laughs>
ఖర్చు కూడా గట్టిగానే అవుతది.
ఖర్చు అంటే ఆహ్, మీకు ఫస్ట్ రిజిస్ట్రేషన్ ఫీజ్ ఒక్కటే ఉంటుంది.
స్పా. హ్మ్.
ఆ తర్వాత మీరు సెలెక్ట్ అయిన తర్వాత, మీరు ఫైనలిస్ట్ అని చెప్పిన తర్వాత they will they'll you know they'll ask for some amount for మిమ్మల్ని ట్రైన్ చేయాల్సొస్తుంది కదా!
హ్మ్.
ట్రైన్ చేయాల్సొస్తుంది to prepare everything, to put you మీకు డ్రెసెస్ కానీ ఇవి అరేంజ్ చేయడానికి they'll ask you some amount.
ఆ!
It's it's not a huge amount as such. But oh, around maybe in couple of lakhs.
హ్మ్. కపుల్ ఆఫ్ లాక్స్ అయినా అందరూ అంత కూడా పెట్టేవాళ్ళు ఉండరు కదా!
So true. Yeah! Yeah!
ఇప్పుడు ఆహ్, ఒక అంటే హస్బెండ్ ఒక్కరే జాబ్ చేసే వాళ్ళకి పదివేలు కూడా పెద్ద అమౌంట్.
ఆ!
Because ఒక పండగలప్పుడు బట్టలు కొనుక్కోవడం. కానీ అంటే ఆశలనేవి అంతటితో ఆగవు కదా!
అవును.
మీలానే హోప్ ఎక్కువ చేయొచ్చు.
హ్మ్.
ఇప్పుడు కపుల్ ఆఫ్ లాక్స్ పెట్టడం కాదు. కపుల్ ఆఫ్ థౌసండ్స్ పెట్టగలిగే వాళ్ళు కూడా ఉండరు. బట్ వీళ్ళ కోసం స్పాన్సర్స్ ఉంటారా?
అవును. If you get a sponsor definitely ఉంటారు.
హ్మ్.
నేనైతే నేను నేను ముందే ఎవరికీ ఏం చెప్పలేదు కాబట్టి ఆహ్, నాకు ఎవ్వరు స్పాన్సర్స్ రాలేదు. ఎక్సెప్ట్ ఆహ్, నీలియాస్ అని మాదాపూర్‌లో ఒక స్టూడియో ఉంది.
హ్మ్.
They came as my ఆహ్, outfit sponsor.
Wow!
Yeah!
Okay.
So, rest I took care.
కానీ తెలంగాణకి సంబంధించిన ప్రతి ఆల్ కైండ్ ఆఫ్ డ్రెసెస్ మీరు యూజ్ చేశారని తెలిసింది.
ఎగ్జాక్ట్లీ.
హ్మ్.
యాహ్! ఆహ్, తెలంగాణలో ఆహ్, ప్రామినెంట్ వీవ్స్ అన్నీ తీసుకొని ఒక అటైర్ చేసి దాన్ని నేను ప్రెజెంట్ చేయడం అయింది.
హ్మ్. హ్మ్.
And I told them very clearly ఆహ్, I'm proud to present my Telangana attire.
బుట్టబొమ్మ ప్రెజెంట్ చేసారా?
Oh! Yeah! Every <chuckles> everything is like it's like a complete attire.
మీకు బాగా సెట్ అయ్యి ఉంటుంది. హ్మ్.
నా Nizam kind of jewellery with
wow! బావుంటాయి కదా ఇలాంటివన్నీ. జనరల్‌గా ఏంటంటే ఎప్పటినుంచో అలాంటివి యూజ్ చేయని వాళ్ళన్నీ ఒకటేసారి వాటితో ప్రెజెంట్ చేయడం అంటే అదొక మూమెంట్ ఎక్సలెంట్‌గా ఉంటుంది.
Excellent moment. You will be excited too.
Yeah!
<chuckles>
Excited to yes. నేను కూడా ఎక్సైట్ అవుతున్నా. మిమ్మల్ని నేను ఊహించుకుంటున్నాను.
<laughs> అది కూడా నా ఓన్‌గా డిజైన్ చేసుకున్నాను.
వావ్!
కంప్లీట్‌లీ.
డిజైనింగ్ మీద గ్రిప్ ఉందా మీకు ఆల్రెడీ?
డిజైనింగ్ అంటే it's ఆహ్, కంప్లీట్‌లీ ఔట్ ఆఫ్ ప్యాషన్ అండి. I don't go with experience or grip or studies.
Hmm.
మనం ఏదన్నా ఇష్టంగా మనం మనస్ఫూర్తిగా చేయగలిగితే you are there అని I I believe in it. Rather than you know ఏదో కోర్స్ చేస్తే వచ్చేది.
హ్మ్.
కోర్స్ చేస్తే యాహ్! డెఫినైట్‌లీ మీకు ఎక్స్‌ట్రా నాలెడ్జ్ వస్తుంది. But you will put it in use only if you have that passion.
Okay.
Yeah!
So, మీకు స్పాన్సర్స్ అయితే తర్వాత దొరికారు.
తర్వాత ఫర్ my outfits yes. అలాగా ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే మీరు స్పాన్సర్స్ తీసుకొని ఆహ్, వెళ్ళొచ్చు. I mean if